ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మాటను ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుకుందాం. సోమరివాని చేను నిన్ను దాటిరాగా, తెలివి లేని వాని ద్రాక్ష తోట నిన్ను దాటిరాగా. ఇదిగో దాని ఎందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండును, దోలగుండ్లు దాన్ని కప్పి ఉండును, దాని రాతి గోడ పడి ఉండును. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సామెతల గ్రంథం ద్వారా ఈ దినమందు దేవుని ఆత్మ మనతో మాట్లాడుతుంది. ఇక్కడ సోమరితనాన్ని గురించి దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఈ సోమరితనం అనేది ప్రతి విషయంలో కూడా మన జీవితాన్ని నాశనానికి తీసుకెళ్తుంది. ప్రతి విషయం అనగా భౌతికంగా కూడా చూసుకున్నా మనలో సోమరితనం ఉండకూడదు. సోమరితనం ఉండటం వలన మన జీవితానికి దరిద్రం వస్తుందని, దరిద్రం అంటే అన్నీ పోగొట్టుకుని మన జీవితాల్లో 34 వచనం మాట్లాడుతున్నట్లుగా వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తవచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదకు వచ్చును. అంటే కరువు మన మీదకు వస్తుంట సోమరితనం వల్ల. ఈ మాటను ఆత్మ సంబంధంగా ధ్యానం చేసుకుంటే ఈనాడు ఆత్మ సంబంధంగా కూడా చాలామంది సోమరితనం కలిగి ఉంటున్నారు. ఏమిటి ఆ సోమరితనం అంటే, దేవుడు శక్తిమంతుడని తెలిసి, దేవుడు కార్యాలు చేస్తాడని తెలిసి, దేవునికి ప్రార్థన చేయాలని తెలిసి కూడా ప్రార్థన చేయని సోమరులు చాలామంది ఉన్నారు. సోమరులు ఏదో పడుకునేటప్పుడు దయా స్తోత్రం అని చెప్పి పడుకునే వాళ్ళు, మధ్య మధ్యలో ఏదో అవసరం వచ్చినప్పుడు అయ్యా ఏసయ్యా అని చెప్పేవాళ్ళే కానీ ఉదయకాలం లేచి దేవుని సన్నిధిలో మొరపెడదామని, లేక దేవుని వాక్యం ఉంటుంది కదా, రేయి మొదటి జాము లేచి మొరపెట్టమని. సో ఇటువంటి క్రియలు చాలామంది క్రైస్తవులు కనపట్ల. ఎక్కడో కొంతమంది వేకుజాము లేచి ప్రార్థన చేసి అనేక మంది కొరకు కనిపెట్టి అనేక విషయాలు అంశాలు ప్రార్థనలో పెట్టి ఉదయకాలమే దేవుని సన్నిధికి తీసుకెళ్లేవారు ఈ అంత్యకాల దినాల్లో తక్కువైపోయారు. కారణం ఏంటంటే అపవాది అందరినీ కూడా మోసపరచు సోమరితనం చేసేస్తుంది. అతను వాడికి అప్పచెప్పబడి మనం ఏం చేస్తున్నామంటే ఎక్కువసేపు పడుకోవటం. ఇక ఈ గ్రంథంలో రాసినట్లుగా 33వ వచనంలో ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం కునుకుపాటు, పరుండటిగా ఇంకొంచెం చేతులు ముడుచుకున్నట, ఇలాగా లెగలేని స్థితి. లేచే ఉంటారు కానీ మంచం దగ్గర లేచే ఉంటారు కానీ దుప్పట్లు తీయవారు. కానీ దేవుని వాక్యం ఏమంటుంది? దినములు చెడ్డ అంట, సమయాన్ని పోనివ్వక సద్వినియోగం చేసుకోమని ఎఫెసీ పత్రికలో అపోస్తలుడైన పౌలు దేవుని ఆత్మతో మాట్లాడుతున్నాడు. దినములు చాలా చెడ్డగా ఉన్నాయి, మనం కనిపెట్టాలి దేవుని సన్నిధిలో, మనం ప్రార్థించాలి దేవుని సన్నిధిలో. యవనస్తులు నశించిపోతున్నారు లోకంలో, వారు స్త్రీలైనా కావచ్చు పురుషులైనా కావచ్చు.
నశించిపోతున్నారు, ఉపద్రవాలు జరుగుతున్నాయి, చాలా సంఘటనలు వాక్యంలో చెప్పబడినట్టు జరుగుతున్నాయి. ఇటువంటి కాలంలో మనం మెలకువ కలిగి ఉండి, యేసుప్రభు వారి శిష్యులు అంటారు కదా, మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి, శోధనలో ప్రవేశించకూడనట్లు. కానీ నాడు మన జీవితంలో శోధనలు వస్తున్నా మెలకువ లేదు. పరిస్థితులు మనకు అనుకూలంగా లేకపోయినా దేవునికి మొరపెట్టడం లేదు. పరిస్థితులు అన్ని విషయాల్లో మనల్ని కృంగదీస్తున్నా సరే లేవనెత్తే దేవుని సన్నిధిలో మనము మొరపెట్టలేకపోతున్నాం ప్రియమైన వాళ్ళ. కనుక ప్రభు గుర్తెరిగి మనతో మాట్లాడుతున్నాడు. మనం ఈ విషయాల్లో జాగరూకుడలై ఉండాలి. మనం ప్రార్థించవలసినప్పుడు ప్రార్థన చేయాలి. ఉదయకాలం లేచి మొదట దేవుని స్తుతించాలి కదా, దేవుని కనపరచాలి, దేవుని కొనియాడాలి. అలాగే సమయమందును అసమయమందును నీకున్న సమస్యలను బట్టి, నశించిపోతున్న ప్రజలను బట్టి భారం కలిగి ప్రార్థించవలసిన బాధ్యత క్రైస్తవమైన మన మీద ఉంది. అందుకే కదా ఆయన ఈ భూమి మీదకి దిగి వచ్చి మన కొరకు మన వలె రక్త మాంసాలు ధరించుకుని మన పాపాల కొరకు ఆయన చనిపోయి మనకు పరిశుద్ధతను, నీతిని, పరలోక రాజ్యాన్ని ఆయన అనుగ్రహించున్నాడు. కానీ మనమేం చేస్తున్నామంటే అధికంగా సోమరితనం వల్ల దేవుని పని ఏమి చేయకుండా, వాక్యం చదవకుండా, దేవుని వాక్యం గురించి ఏ విధమైన అవగాహన లేకుండా మనము మన జీవితాన్ని ఇలాగే వెళ్ళబుచ్చటం ద్వారా మనం సోమరితనం గల క్రైస్తవులుగా మార్చబడుతున్నాం. కనుక ఈ సమయంలో దేవుని ఆత్మ మనతో మాట్లాడుతుంది. మనము సోమరితనంలో ఉండకూడదంట. ఇంకా చూస్తే ఏముందంట, ఆ సోమరివాని చేనులో ఉన్నాయంట ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దూలగుండు దాన్ని కప్పి ఉండెను. అంటే అపవాది క్రియలు, అపవాది ఆలోచన, అపవాది చెప్పినట్లుగా నడిపించబడ్డ సోమరితనం వల్ల. ప్రార్థన లేనివాడి జీవితంలోకి అపవాది తొంగి చూస్తాడు. అపవాది ఆలోచన తలంపులు పనిచేస్తుంటాయి మన జీవితంలో ప్రియమైన వాళ్ళ. కనుక మనం అపవాదికి చోటు ఇవ్వక, సోమరితనానికి చోటు ఇవ్వక, మనము చురుకు గలవారమై ప్రభు సన్నిధిలో మోకరించి ప్రభు మన జీవితాల్లో చేసే కార్యాల కొరకు మనం ఓపికతో ఎదురు చూసి ప్రార్థనాపరులుగా మారుదాం. సోమరితనాన్ని విడిచిపెడదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రభా, మీకు వందనాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలను మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరచమని, అన్ని విషయాల్లో తోడై ఉండమని ప్రభా. అయ్యా, సోమరులు కాక నాయన నాయన చురుకైన వారుగా మార్చబడి ప్రార్థించటం యందు, వాక్యం చదవటం యందు, మీ పని చేయటం యందు అందరినీ కూడా ప్రభా మీరు క్రమబద్ధీకరించి బలపరచమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.